ప్రపంచవ్యాప్తంగా జూన్ ఐదవ తేదీన పర్యావరణ దినోత్సవాన్ని జరుపుకుంటూ ఉన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో స్వీడన్లోని స్టాక్హోమ్లో సమావేశమైన వివిధ దేశాల ప్రతినిధులు జూన్ ఐదుని పర్యావరణ దినోత్సవంగా ప్రపంచవ్యాప్తంగా జరుపుకుందామని నిర్ణయించారు. ఆ రోజు నుంచి దాదాపు అన్ని దేశాల్లో పర్యావరణ దినోత్సవాల్ని జరుపుకుంటున్నారు. ప్రపంచంలో పర్యావరణం బాగుపడాలి, అభివృద్ధి చెందాలి, కాలు కాలుష్యరహితంగా ఉండాలి. ఇది జరగాలంటే అత్యధికంగా చెట్లు పెరగాలి అనేది శాస్త్రపరంగా రుజువైంది. ప్రపంచంలో ఈరోజు మూడు లక్షల కోట్ల చెట్లు ఉన్నాయి. అత్యధికంగా చెట్లు ఉన్న దేశం రష్యా, తర్వాత కెనడా, బ్రెజిల్ ఇలాంటివి. ప్రపంచంలో తలసరిన ఒక మనిషికి నాలుగు వందల చెట్లు ఉంటే భారతదేశంలో కేవలం ఇరవై ఎనిమిది చెట్లు మాత్రమే ఉన్నాయి. కెనడాలో దాదాపు ఎనిమిది వందల తొంభై ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై మూడు చెట్లు ఉన్నాయి. కెనడాలో తలసరిన ఒక మనిషికి ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై మూడు చెట్లు ఉన్నాయి. రష్యాలో నాలుగు వేల నాలుగు వందల అరవై ఒక్క చెట్లు ఉన్నాయి. ఆస్ట్రేలియాలో మూడు వేల రెండు వందల అరవై ఆరు చెట్లు ఉన్నాయి. అమెరికాలో ఏడు వందల పదిహారు, చైనాలో వంద చెట్లు ఉంటే భారతదేశంలో కేవలం ఇరవై ఎనిమిది చెట్లు మాత్రమే ఉన్నాయి. గత డెబ్బై సంవత్సరాల నుంచి భారతదేశంలో ప్రతి సంవత్సరం వన మహోత్సవాలు అనే పేరుతో కోట్లాది మొక్కలు నాటుతారు. కానీ నాటినప్పుడు ఆ మొక్కకి కావలసిన నీరు, ఆ మొక్కకు కావలసిన సంరక్షణ వలయం, ట్రీ గార్డు లాంటివి, ఆ మొక్కకి సంరక్షకులు ఇవేమీ గుర్తించకుండా ఒక్కొక్క జాతరలాగా, ఒక కొలుపులాగా, ఒక తిరునాళ్ళలాగా కోటి మొక్కలు నాటుతాం, పది కోట్ల మొక్కలు నాటుతాం, వంద కోట్ల మొక్కలు నాటుతామని భ్రూణ హత్యలు చేస్తూ ఉన్నారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో వన మహోత్సవం పేరుతో జూన్ ఐదవ తేదీన ఒకే రోజు కోటి మొక్కలు నాటే కార్యక్రమానికి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు శ్రీకారం చుట్టారు. కానీ ఈ కోటి మొక్కలకి కోటి ట్రీ గార్డులు ఉన్నాయా? వాటికి బడ్జెట్లో కేటాయింపులు ఉన్నాయా? ఈ కోటి మొక్కల్ని బ్రతికించడానికి, అభివృద్ధి చేయడానికి, నిరంతరం నీరు పోయటానికి సంరక్షకులు ఎవరు? ఇలాంటి ప్రణాళిక ఏమీ లేకుండా, ఇలాంటి సంసిద్ధతని వ్యక్తం చేయకుండా, దానికి కావాల్సిన ఏర్పాట్లు చేయకుండా మొక్కలు నాటడం, ఫోటోలు తీసుకోవటం, మరుసటి రోజు పేపర్లో చూసుకోవటం, గొప్పగా కోటి మొక్కలు నాటామని చెప్పటం. గత డెబ్బై సంవత్సరాల అనుభవం మనం చూస్తే ఒక్క శాతం మొక్కలు మాత్రమే బ్రతికి పెరుగుతున్నాయి. మిగతా తొంభై ఎనిమిది శాతం మొక్కలు చనిపోతూ ఉన్నాయి. ఇలాంటి భ్రూణ హత్యల్ని మానుకోవాలని Jana chaitanya vedika కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని కోరుకుంటుంది. ఈ సంవత్సరం పర్యావరణ దినోత్సవం సందర్భంగా అంతర్జాతీయ సంస్థ ఇచ్చిన నినాదం ప్లాస్టిక్ని నిర్మూలిద్దాం, పర్యావరణాన్ని కాపాడుకుందామని. మన దేశంలో కూడా గ్లాసులు, టీ కప్పులు, భోజనాల సందర్భంలో ప్లేట్స్, రకరకాలుగా ప్లాస్టిక్ని వినియోగిస్తూ ఉన్నాం. ఒకసారి వినియోగించి వదిలే ప్లాస్టిక్ని మనం వాడరాదని, ప్రత్యామ్నాయ మార్గాల్ని తీసుకోవాలని Jana chaitanya vedika కోరుకుంటుంది.